హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నిల్వ ఉసిరికాయ పచ్చడి మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ రెండు కేజీలు ఉసిరికాయలు తీసుకున్నా, అంటే సుమారు నాలుగు కే నాలుగు సేర్లు. సో మనకి కేజీకి రెండు వందల గ్రాముల చింతపండు అయితే తీసుకోవాలి. మనకి ఎక్కువ గుజ్జుగా కావాలి అంటే పచ్చడి ఆ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. సో ఫస్టే చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టి ఇట్లా గుజ్జులాగా వస్తుంది కదా, శుభ్రంగా నలిపేసుకొని కాయలు మునిగేలాగా ఒక గిన్నెలో నూనె పోసి పెట్టుకోవాలి కర్నూలు. అండ్ దానిపైన అయితే నేను చింతపండు గిన్నె పెట్టేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అవి మగ్గిపోతాయి. అండ్ చింతపండు కూడా చూసారు కదా, మొత్తం ఉడికిపోతుంది. సో తర్వాత అందులో ఉన్న తొక్కలు సపరేట్ చేసేసి ఒక గ్లాస్ ఒక గ్లాస్ ఆవపిండి, ఒక గ్లాస్ ఉప్పు, అలాగే ఒక గ్లాస్ మ్యాంగో కారం అయితే నేను వేసాను. మనం కాయల్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా చింతపండు గుజ్జులో వేసి చక్కగా కలిపి శుభ్రంగా కలిసేలా కలిపి కలిపితే మనకైతే కాయ అనేది చితకదు. ఫస్ట్ చూపించాను కదా, కాయ అనేది మనకు ఉడికితే అలా పగులుతుంది, తెలిసిపోతుంది. అండ్ తర్వాత తాలింపుకి కొంచెం నూనె తీసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉసిరికాయలో నూనె పోసాం కదా, సో అందుకనే. అండ్ అందులో కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేయాలి. ఆవాలు ఏగాక వేసుకుంటే బాగుంటుంది. మనకి ఎలా తెలుస్తుందంటే అవి చిటపట్లాడితే. సో ఇది చూసారు కదా, ఏగిపోయింది. దాన్ని కంప్లీట్గా కూల్ అవనివ్వాలి, అప్పుడే పచ్చడి అయితే నూనె వాసన రాదు. సో మన మీద అయితే మొత్తం కారం అవి కలిపి పెట్టుకున్నాము. ఆ గుజ్జును శుభ్రంగా ఉసిరికాయల్లో వేసి కలిపేసి, అండ్ తర్వాత ఆ చల్లారిపోయిన తాలింపు అందులో పోసి శుభ్రంగా కలిపేసుకొని ఒక గాజు దాంట్లో కానీ జాడీలో కానీ పెట్టుకుంటే మనకి ఎంతో నోరూరించే ఉసిరికాయ పచ్చడి రెడీ. Please subscribe.